medchal జిల్లా ఘట్కేసర్లో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ babasaheb ambedkar విగ్రహానికి మీసాల అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో 170వ వారం నిత్య పూలమాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొండపల్లె రఘు, బుడగా జంగం సంక్షేమ సంఘ అధ్యక్షులు ఘట్కేసర్ కడమంచ మల్లేష్, ప్రధాన కార్యదర్శి కొండపల్లె వెంకటేష్, కార్యదర్శి కొండపల్లె నరసింహ, ఆర్గనైజింగ్ సెక్రటరీ బుడగ జంగాల సంఘ ఘట్కేసర్ నీసాల రాజేష్, కె నరసింహారావు, గణేష్ గౌడ్ పాల్గొన్నారు.
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన బుడగజంగం సంఘం వారు మరి నాగులు, వెంకటేష్, ఆంజనేయులు, మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి జైభీములు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మనకు ప్రతి వారం ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ వారి కన్వీనర్ అరుణ్ కుమార్ గారికి, మరి మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా మనము ఈనాడు ప్రతి వారం ఒక్కొక్క సంఘాల నుంచి పిలిపించి ఈ యొక్క కార్యక్రమం జరపడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి ambedkar గారు ఏం చేశారు అనేది మన సోదరులకు చెప్పాలి. ambedkar గారు రాజ్యాంగం రాసింది అందరి కోసము, అయినా మన ఎస్సీ ఎస్టీలకు మాత్రం ప్రత్యేక ఈ రిజర్వేషన్ కల్పించి మనకు ముందుకు తీసుకుపోవడానికి దోహదం చేసినటువంటి వ్యక్తి మన బాబాసాహెబ్.
మనం బునాది నుంచి బిల్డింగ్ నిలబెట్టేది మనమే, అన్ని చాకిరీ చేసేది మనమే. కానీ మనకు అంటరానితనం అనే ఒక పదాన్ని అంటగట్టి మనల్ని చిన్న చూపు చూడడం వల్ల మనం మనమే డిగ్రేడ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఈరోజు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, కనీసం ఈ తరం వరకు ఇప్పుడు ఉదాహరణకి బుడగజంగం మాత్రము మీకు తెలుసో తెలియదో ఇంకా 90% నిత్యాది అత్యధిక ఘోరమైన పరిస్థితులలో ఉన్నారు. ఏదైనా ఒక మనిషికి గుడిసె ఉన్నది అని అంటే కేవలం అది బుడగజంగానికే గుడిసెలు ఉన్నది. బుడగజంగానికి కనీసం ఊర్లలోకి మీరు వెళ్ళండి, 90% జనాభా ఒక పారేసిన ఇస్తరాకులాగా తుమ్మ చెట్ల కింద, ఈత చెట్ల కింద ఇప్పుడు గుడిసెలు వేసుకొని వర్షం పడితే పాములు, తేళ్లు అన్నీ ఆ గుడిసెలలోకి వచ్చే విధానం ఉన్నది. మేము ఆల్ ఇండియా 4 రాష్ట్రాలలో తిరిగి ఎంతో డెవలప్మెంట్ కోసం చాలా తిరుగుతున్నాము, ఇంకా కూడా తిరుగుతున్నాము. డాక్టర్ ఎన్ఆర్ వెంకటేశం అని మన తెలుగు యూనివర్సిటీ ప్రొఫెసరు, ఆయన రిటైర్మెంట్ అయినాక మీ సేవలు అవసరమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, పూలే ambedkar ఆలోచన విధానాన్ని మేము దేశమంతటా తిరుగుతూ చదువుని పెంపొందిస్తూ గురుకులాల్లో కనీసం ఒక 100 మందిని సంవత్సరానికి వేయాలని కంకణం కట్టుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఎవరైతే ఉన్నారో అందరు కూడా ఏమనుకుంటారంటే, బీసీ సోదరులు ఏమనుకుంటారంటే వీళ్ళకే రిజర్వేషన్ ఉన్నాయి, వీళ్ళకే సీట్ వస్తున్నది. అది తప్పు. మన కేవలం ఎస్సీలకు ఉన్నది 16.7% రిజర్వేషన్లే. మీరు ఎవరైనా అడిగితే చెప్పండి, 33% బీసీలకు రిజర్వేషన్ ఉన్నది. వాళ్ళకు బీసీలకు రిజర్వేషన్ ఉన్నదని బీసీలకే తెలియదు. ఒకవేళ మహాత్మా జ్యోతిబా పూలే ఎవరి నాయకుడు అంటే ఎస్సీల నాయకుడు అంటారు. ఇది తప్పు. ఆయన బీసీ నాయకుడు. బీసీల కోసమే కాదు, దేశ బాగా కోసం, దేశ ఈక్వాలిటీ కోసం కొట్లాడిన వ్యక్తులు వీళ్ళు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరికీ సమాన అవకాశాలు ఇచ్చిండు. చెప్పాలంటే ఇంకా అగ్రవర్ణాలకు కానీ బీసీలకు కానీ అత్యధికంగా అవకాశాలు ఇచ్చిండు. 33% ఎక్కడ, 16% ఎక్కడ, ఎస్టీలకు 9% ఎక్కడ? ఈ యొక్క క్యాల్కులేషన్ తెలియక మన మీద అనవసరంగా అపోహలని రుద్దుతున్న కార్యక్రమంలో మనం ఈ నాలెడ్జ్ని తీసుకొని వెళ్ళిపోవాలి. కానీ అందరం కంకణం కట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు నా జనరేషన్ వరకు కూడా అసలు చదువు లేదు, మా బుడగ జంగాలలో అసలు చదువు లేదు. నా నెక్స్ట్ తరం అంటే ఇప్పుడు వెంకటేష్ అన్న నాకంటే ముందు తరం, ఇప్పుడు వాళ్ళ కొడుకులు ఈ ఘట్కేసర్ మండలం మొట్టమొదటి విద్యావంతులుగా ఇంజనీరింగ్ చేసి డిగ్రీ చేసిన ఏకైక వ్యక్తులు ఇప్పుడు వాళ్ళ కుటుంబం నుంచి ఉన్నారు. కొందరు డ్రాప్ అవుట్ అవుతున్నారు, ఇంటర్లోనే, డిగ్రీలోనే, టెన్త్లోనే డ్రాప్ అవుట్ అవుతున్నారు. మనం చదువు కోసం కంకణం కడిగితే అంటే 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు మాత్రమే ఆ పిల్లలను, హాస్టళ్లను, చదువులను ఎందులో విధంగా వాళ్ళ ప్రావీణ్యం చేస్తే మాత్రము తప్పకుండా వాళ్ళు ఇక తర్వాత మనకు అందుకున్నా అందుకోలేరు. మనకు మా స్థాయిలాగా ఇప్పుడు నేను గర్వంగా చెప్పుకుంటున్నా, నా స్థాయి వరకు ఎదిగే అవకాశమైన కనీసము మన యొక్క చిన్న గ్రామాలలో వస్తుంది. నేను గొప్ప చెప్పుకుంటలేను, ఇది కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష. మా నాన్నగారు కష్టపడి మమ్మల్ని చదివించి తన పనిని నేను ముట్టుకోవద్దు. మా తాత కథలు చెప్తుండే, సగం మంది గట్కేసార్లు గుర్తుపడతారు. కథల నరసింహ అంటే ఎవరైనా చనిపోతే చావుకాడ దగ్గర బుడగజంగాల కథలు చెప్తుండే. ఆయన పేరు కళ్యాణ్ నరసింహ, కథల నరసింహ అంటుండే మీ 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 పేరేలా ఆయన. సో ఆయన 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 యొక్క వృత్తిని మన ఆయనకు రానియకుండా, మన ఆయన వృత్తిని సివిల్ సప్లై నాకు రానియకుండా చదివే ఆయుధంగా మమ్మల్ని పెంచిండు. మా నాయనగారు కూడా ఆయన శాంతి ఉండాలని కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. తర్వాత నాకు చదువు భిక్ష పెట్టిందంటే, విద్య భిక్ష పెట్టిందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి మిత్రులారా, నాకంటే చిన్న పిల్లలు తమ్ముళ్ళు కూడా ఉన్నారు, అన్నలు ఉన్నారు, తండ్రిలాగా మీరు అన్న పెద్దన్నలు ఉన్నారు. కాబట్టి మనం చదువు ఒక్కటే ఆయుధము. చదువు ఉన్నదంటే మనం ఏమైనా చేయగలుగుతాము, ఏమైనా సాధించగలం. నేను విదేశాలకు వెళ్ళిన మలేషియా, సింగపూర్, ఢిల్లీ, చండీగఢ్ ఏడ ఉన్నా నేను బతకాలి. హిమాలయాలో నన్ను ఒక్కనేసినా ఆడ నిరవై కూడా పైసలు సంపాదిస్తా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పించింది అదే. ఇవాళ దేశ విభజన 373 ఆర్టికల్ మాట్లాడన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కే ప్రతి పొలిటికల్ పార్టీలో దిక్సూచి అయింది. ఆ రోజు రాజ్యాంగం రాయాలన్నా, దేశానికి స్వాతంత్ర్యం ఇవ్వాలన్నా కానీ దేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కరే దిక్సూచి అయింది. ఇవాళ 73 ఆర్టికల్ ప్రకారంగా రాష్ట్రం విభజన జరగాలన్నా, తెలంగాణ రావాలన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాత్రమే దిక్సూచి అయ్యిండు. ఒక మహిళా ప్రధానమంత్రి కావాలన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దిక్సూచి అయ్యిండు. 33% రిజర్వేషన్ మహిళలకు ఇలా కౌన్సిలర్లు అవుతున్నాం. ప్రతి మహిళలు కూడా ఆయన కాలు మొక్కినా దిక్కు లేదు ఆయనకు. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కరే దిక్సూచి అయ్యిండు. మనం ఈ నాలెడ్జ్ని మనం ప్రజలకు తీసుకెళ్దాం, మనం ఈ నాలెడ్జ్ని మన పిల్లలకు నేర్పిద్దాం. మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఫోటో మన ఇంట్లో మన గుండెలో పెట్టుకొని ఈయన 18 డిగ్రీలు చేసిండ్ర బిడ్డ తమ్ముడు, మీరు కనీసమైన
పిలిచినందుకు, బుడగ జంగాలను పిలిచినందుకు మాకు సంతోషం అనిపించింది. నా పేరు నాగులు, కొండపల్లి నాగులు, బుడగ జంగాలం క్యాషియర్.
మనకేం కావాలో చెప్పు, అదన్నా చెప్పు.
మనకి ఏం కావాలంటే ఇప్పుడు మా తమ్ముడు చెప్పిండు కదా, మాకు చదువు లేదు, పిల్లలు చదువుకోవాలంటే ఆ ఫీజులు కట్టలేము. పొద్దున్న లేస్తే పనిలో పోయేటోళ్ళము, అంత ఫీజులు కట్టాలంటే అడవుల ఫీజులు కడుతున్నారు. అవన్నీ మాకు చదువుకోలేక వెనుకబడిపోతున్నాం, వెనుకబడిపోతుంది.
కార్యక్రమం 170వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బుడగ జంగం సంఘం ఘట్కేసర్ మున్సిపాలిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా డాక్టర్ babasaheb ambedkar గారు స్థాపించిన బౌద్ధ మహాసభ ఆయన యొక్క దాని యొక్క ఆవశ్యకత కూడా తెలియజేయడం జరిగింది. అందరం కూడా బౌద్ధంలోకి మారాలా, బౌద్ధంలో మారితేనే మనకి ఉన్నతమైన విలువలు ఉంటాయని డాక్టర్ బాబాసాహెబ్ తెలియజేయడం జరిగింది. మనమందరం కూడా ఆయన ఆశయాలు ముందుకు తీసుకునే విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేయాలని తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మన ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం గలుగుతున్నాం అంటే దానికి ముఖ్య కారణం పద్మశ్రీ నరవి కుమార్ గారు, మేకల దాసు గారు, మరియు రిటం శ్రీన గారు, మీసల రాజేష్ గారు, సాయి చరణ్ గారు, ఉపేందర్ గారు, అఖిల్ గారు, సచిన్ గారు, గంగారం మంజన్న గారు, ప్రవీణ్ గారు, బాలా గణేష్ గౌడ్ గారు, ఆనందన్న గారు, విష్ణు గారు, అన్న వెంకటేశ్వరరావు అన్న గారు, అన్న సత్యమన్న గారు, అన్న బండ రామకృష్ణ గారు మరియు అన్న నరసింహరావు అన్న గారు, వీరందరి సహాయ సహకారంతోనే ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరియు పత్రికా విలేకరులు, మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.